సో ఫ్రెండ్స్, సో మనం మన జీవితంలో అట్లీస్ట్ ఒక 3-4 గంటలు కూర్చొని చదివేటటువంటి ఓపిక మనకు లేకుంటే, అదేవిధంగా సో మన యొక్క ఫోకస్ అనేది వివిధ అంశాలపైన ఉంటే మనం ఎట్టి పరిస్థితుల్లో జీవితంలో ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని అయితే సాధించలేం ఫ్రెండ్స్. చాలామంది మిత్రులు కలలలోనే జీవిస్తూ ఉంటారు. సో మనం కలలలో కాదు, నిజ జీవితంలో జీవించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో కలలు కనడం ఎంత ఇంపార్టెంటో కలలు నిజం చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో మనం ఎప్పుడైనా కానీ సో భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ప్రస్తుతం పైన మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఈ మధ్యలో ఒక సర్వే వచ్చింది. సో దాంట్లో 72% జనాలకట వాళ్ళకు జీవితంలో ఒక లక్ష్యం అనేది లేదట ఫ్రెండ్స్. సో నాకు తెలిసి నా యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి ప్రతి ఒక్కరికి లక్ష్యం అయితే ఉన్నదని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో తెలంగాణలో ప్రభుత్వం అనేది మారిపోయింది. సో ఆంధ్రప్రదేశ్లో కూడా సో ఎలక్షన్స్ త్వరలోనే రాబోతూ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా త్వరలోనే రాబోతూ ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తూ ఉంటే చాలా రకాల ఉద్యోగాలు అనేటి నోటిఫికేషన్స్ త్వరలో వెలువడేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మీరు మారకుంటే, సో మీ అలవాట్లు మార్చుకోకుంటే, సో మీరు మీ జీవితాన్ని ఇంకా లైట్గానే తీసుకుంటున్నట్టయితే సో మీ ముంగట ఎన్నో నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సో మీరు నిరుద్యోగానే మిగిలిపోయేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో అందుకనే సో జీవితాన్ని సీరియస్గా తీసుకోండి. సో ఇప్పటి వరకు జరిగిపోయింది ఏంటిదో జరిగిపోయింది. సో వాటన్నిటిని వదిలేసి ఇక నుంచి అయినా జీవితంలో జరగాల్సింది ఏంటిది, సో ప్రతిరోజు మీరు చేయాల్సినటువంటి తక్షణ కర్తవ్యం ఏంటిది, సో వాటి గురించి ఆలోచిస్తూ చాలా సీరియస్గా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. సో అట్లీస్ట్ డైలీ ఒక 5-6 గంటలైనా మనం సీరియస్గా చదవకపోతే ఏ ఉద్యోగాన్నైనా మనం క్రాక్ చేయలేం ఫ్రెండ్స్. సో చాలామంది మిత్రులు ఎగ్జామ్ రాసి వచ్చినప్పుడు వచ్చి బాధపడుతూ ఉంటారు. సో అట్లా బాధపడితే వచ్చేది ఏముండదు ఫ్రెండ్స్. సో మీ చేతిలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, మీరు విజేతలుగా నిలుస్తూ ఉంటారు. ఇంకా ఎందుకంటే సో మనం ఎగ్జామ్ రాసి వచ్చినాక బాధపడితే సో మనం ఒక అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అద్భుతమైనటువంటి అవకాశాలు అనేవి జీవితంలో ఒకేసారి వస్తూ ఉంటాయి. సో మాటి మాటికి వచ్చేటటువంటి ఆస్కారం కూడా ఉండదు ఫ్రెండ్స్. సో అందుకనే సో మీ లక్ష్యం ఏంటిదో ఒక నిర్ణయించుకొని ఆ లక్ష్యాన్ని తగ్గట్టుగా సరైనటువంటి పుస్తకాలు కొనుక్కొని సీరియస్గా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకోండి. సో ఓపిక తెచ్చుకోండి. సో కుంటి సాకులు మన జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో చెప్పవద్దు. ఇప్పుడు చెన్నైలో ఉన్న మనకు చెన్నైలో వరదలు వచ్చేసి అని చెప్పేసి చదువును ఆపొద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా సో ఏదో తుఫాన్ వచ్చిందని చెప్పేసి చదువుని ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. సో జ్వరం వచ్చిందని చెప్పేసి చదువుని ఆపొద్దు. సో ఏది ఏమైనప్పటికీ సో మనం ఒక స్ట్రాంగ్గా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ప్రతిదాన్ని ఎదుర్కొంటూ మనం జీవితంలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. సో దేనికి మనం భయపడొద్దు ఎట్టి పరిస్థితులలో. జీవితంలో కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సో మనం ధైర్యంగా ఉంటే కష్టాలు అనేటివి చుట్టాలేక వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనం ఒకసారి ధైర్యాన్ని వీడి కష్టాల గురించి ఆలోచించుకొని కూర్చుంటే మనమైతే వెనుకకు పడిపోవడం లేకుంటే డల్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే దేనికి భయపడకుండా వేటి సాకులు చెప్పకుండా సో ముందుకు ముందుకు ధైర్యంగా ముందరికైతే వెళ్ళండి ఫ్రెండ్స్. సో ఇక నుంచి అయినా మీరు జీవితాన్ని సీరియస్గా తీసుకోండి, సరైనటువంటి లక్ష్యాన్ని ఎంచుకోండి, సరైనటువంటి టైం టేబుల్ పెట్టుకోండి. చలికాలం వచ్చింది అని చెప్పేసి బాధ అనుకోకండి. చలికాలమైనా, వానకాలమైనా, ఎండాకాలమైనా, ఏ కాలమైనా కానీ మన యొక్క లక్ష్యం అనేది మన కళ్ళ కూడా ఎప్పుడు సో మనకు మెదులుతూనే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఆ లక్ష్యానికి సాధించే దిశలో మనం ఎప్పుడు నిరంతరం మనం ప్రయత్నం అయితే చేస్తూనే ఉండాలి. సో నేను చెప్పినటువంటి కొన్ని అంశాలు, సో డైలీ ఒక డైరీ రాసుకోవడం అనేది చాలా చాలా అవసరం అనమాట. సో మన మనస్సుని మనల్ని మనం ఖచ్చితంగా మనం నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే పూర్వకాలంలో ఈ టీవీ లేదు, సో ఈ సెల్ ఫోన్ లేదు, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇట్లాంటివి లేవు ఫ్రెండ్స్. సో అప్పుడు ఒక మనిషికి ఏదైనా ఆలోచన ఉంటే దాని మీదనే ఫోకస్ ఉండే. ఇప్పుడు మనకు రకరకాలైనటువంటి ఆలోచనలు, రకరకాలైనటువంటి సమస్యలు వస్తూనే ఉంటున్నాయి మన జీవితంలో. సో అందుకని చెప్పేసి వీటన్నిటి నుంచి మళ్ళీ తిరిగి మన లక్ష్యం పైన మనం ఫోకస్ చేయాలంటే డైలీ మనం డైరీ రాసుకొని డైలీ 10 మినిట్స్ మనం ఏం చేస్తా ఉన్నాం అని చెప్పేసి సో మనం ఒక్కసారి నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అదేవిధంగా సో మన ఫోకస్ అనేది చదువు మీద తప్ప వేరే వాటి అంశాలపైన ఉండకుండా మనం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అందుకనే సో ఎక్కడి నుంచి అయినా టైం టేబుల్ రాసుకోరి, లక్ష్యాన్ని పెట్టుకోరి, సీరియస్గా ప్రిపేర్ అయ్యారు కాండి. సో జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకోండి. సో లేదంటే మీరు సో నిస్సహాయాలుగా నిరుద్యోగులుగా మెలిగిపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో అందుకనే సో మీరు ఒక వీరులు. సో నిజంగానే సో మీకు కష్టపడి ఉద్యోగాన్ని కొట్టేటటువంటి సత్తా మీ దగ్గర ఉన్నది. సో మీరు చేయాల్సిందల్లా సో రోజుకు ఒక 5-6 గంటలు సీరియస్గా చదవండి. సో అట్లా చదివినట్టయితే ఖచ్చితంగా మీరైతే లక్ష్యాన్ని అయితే చేరుకుంటారు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.